Hi, welcome back to my channel. It's me Divya. మీరు ఎప్పుడు తినే పనీర్ కర్రీ కాకుండా ఇలా ఒక్కసారి ట్రై చేసి చూడండి. నిజం చెప్తున్నాను, చాలా సింపుల్గా అయిపోతుంది. ఇంట్లోనే క్విక్గా చేసుకోవచ్చు. టేస్ట్ అయితే వేరే లెవెల్లో ఉంటుందన్నమాట. దీనికోసం ముందుగా ఒక మిక్సీ జార్లోకి నేను చూపించిన ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసేసుకోండి. ఇది వన్ పాట్ రెసిపీ లాగే అనుకోవచ్చు. అంత సింపుల్గా ఈజీగా అయిపోతుంది. ఒక 2 చిన్న ఉల్లిపాయలు, అలాగే ఒక పెద్ద మీడియం సైజు టొమాటోని యాడ్ చేసేసుకొని దీంట్లోనే 1 టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసుకొని చక్కగా నేను చూపిస్తున్న మసాలా ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా యాడ్ చేసేసుకోండి. వన్ బై వన్ సరిపోతుంది. ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు, అలాగే ఒక పావు టీ స్పూన్ వరకు గరం మసాలా, పావు టీ స్పూన్ వరకు ధనియాల పొడిని కూడా యాడ్ చేసుకోండి. వీలైతే కనుక మీ దగ్గర ఉంటే చికెన్ మసాలా కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఏంటి చికెన్ మసాలా అని అనుకోవద్దు, చాలా బాగుంటుంది అనమాట. ఒక హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర పొడి, అలాగే ఒక 1 టీ స్పూన్ వరకు కారం కూడా యాడ్ చేసుకోండి. దీంతో పాటు 1 టీ స్పూన్ వరకు సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలన్నమాట. ఇవన్నీ యాడ్ చేసుకున్న తర్వాత ఒక 5-6 జీడిపప్పులు కూడా యాడ్ చేసేసుకొని మంచిగా మిక్సీకి వేసేసుకోండి. చాలా ఫైన్ పేస్ట్ అయిపోవాలన్నమాట. వాటర్ ఏం యాడ్ చేయకుండా మిక్సీకి వేసుకుంటే మనకి గ్రేవీ అనేది ఈ విధంగా రెడీ అయిపోతుంది. ఏమీ ఉడకపెట్టే పని లేకుండా చక్కగా ఇలాగా గ్రేవీ కోసం ఈ కన్సిస్టెన్సీలో కనుక యాడ్ చేసుకొని మీరు మిక్సీకి వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు నేను చూపించినట్టుగా కళాయి పెట్టేసుకొని దీంట్లోకి ఒక 3 to 4 tablespoons వరకు ఆయిల్ అయినా యాడ్ చేసుకోవచ్చు, లేదా బటర్ అయినా యాడ్ చేసుకోవచ్చు. యాడ్ చేసుకొని దీంట్లోనే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్రను వేసేసి మంచిగా జీలకర్ర అంతా కూడా మంచి ఫ్లేవర్ వచ్చేంత వరకు కూడా ఫ్రై అయిన తర్వాత మిక్సీకి వేసుకున్న మసాలా పేస్ట్ అంతా కూడా యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసుకొని చక్కగా దగ్గరకు ఉడికేంత వరకు కూడా ఇలాగ కలుపుకుంటూ ఉడికించుకోవాలన్నమాట. ఎందుకంటే జీలకర్ర వేసుకోవటం వల్ల మంచి ఫ్లేవర్ వస్తుంది. అన్నీ కూడా మనం పచ్చి వేసాం కాబట్టి దీంట్లో కొంచెం వాటర్ కన్సిస్టెన్సీ ఉంటుంది. వాటర్ కన్సిస్టెన్సీ అంతా పోయేంత వరకు కూడా దగ్గరకు ఉడికించుకున్నారనుకోండి, మంచి ఫ్లేవర్ టెక్స్చర్ వస్తుందన్నమాట. దీంట్లోనే ఒక 2-3 పచ్చిమిర్చిని కూడా వేసేసుకొని మంచిగా కన్సిస్టెన్సీగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఎప్పుడు కూడా ఈ గ్రేవీని ఇలాగ కలుపుకుంటూ చేసుకుంటేనే మనకి దీంట్లో ఉన్న వాటర్ అంతా పోయి ఆయిల్ అనేది పైకి తేలుతుందన్నమాట. అప్పుడే మనకి కర్రీ అనేది చాలా టేస్టీగా వస్తుంది. ఇలాగా ఒక 15 to 20 minutes పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటూ ఉంటే ఇలాగ స్టిక్కీ అవ్వకుండా ఉంటుంది మనకి. చక్కగా గ్రేవీ చూసారా, కలర్ కూడా మంచిగా చేంజ్ అయింది. దీంట్లోనే పన్నీర్ పీసెస్ని కూడా కట్ చేసుకొని యాడ్ చేసేసుకోవాలి. ఒక్కసారి పన్నీర్ యాడ్ చేసుకున్న తర్వాత మంచిగా గ్రేవీ అంతా కూడా ముక్కలకు పట్టేలాగా ఈ విధంగా లో ఫ్లేమ్లో పెట్టుకొని పన్నీర్ ముక్కలన్నీ కూడా కలుపుకుంటూ ఈ విధంగా చక్కగా మసాలా అంతా కూడా పట్టించుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టి మసాలా అంతా కూడా పట్టించేసి స్టవ్ ఆఫ్ చేసేసి ఒక 15 మినిట్స్ పాటు చల్లారి పెట్టుకోండి. ఈ లోపల కాచి చల్లారి పెట్టిన పాలుని కూడా ఒక హాఫ్ కప్పు వరకు తీసుకోవాలన్నమాట. పాలను యాడ్ చేస్తే ఉంటుంది చూడండి, కర్రీ టేస్ట్ వేరే లెవెల్లో ఉంటుంది. అందరూ క్రీమీ కాకుండా ఇలాగ పాలను యాడ్ చేసి కూడా చూడొచ్చు. ఎందుకంటే ఎప్పుడు కూడా క్రీమ్ అవైలబుల్గా ఉండదు కదా. సో క్రీమ్ ప్లేస్లో ఇలాగ మిల్క్ని యాడ్ చేసుకొని చూడండి, చాలా బాగుంటుందన్నమాట. కొంచెం కొంచెంగా వేసుకుంటూ పాలనైతే గ్రేవీని చక్కగా వచ్చేంత వరకు కూడా మనం గ్రేవీ కన్సిస్టెన్సీ చూసుకుంటూ పాలనైతే యాడ్ చేసుకోవాలి. ఇలాగ కలుపుకుంటూ కొంచెం కొంచెంగా పాలను యాడ్ చేసుకుంటే మీకు కావాల్సిన గ్రేవీ కన్సిస్టెన్సీలో మీకు సరిపడినన్ని పాలను అయితే యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఒక హాఫ్ కప్ వరకు తీసుకున్నాను, సరిపోతాయని. సో ఆ పాలే సరిపోయినాయి. ఇలాగా కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటే మనకి మంచిగా గ్రేవీ అనేది థిక్నెస్ వస్తుంది. చపాతీలో రైస్లో తినడానికి కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ విధంగా అయితే కాచి చల్లారి పెట్టుకున్న పాలు కర్రీ అంతా కూడా చల్లగా అయిన తర్వాత మాత్రమే యాడ్ చేసుకోండి. చూసారు కదా, గ్రేవీ అయితే ఈ కన్సిస్టెన్సీలో మంచిగా లూజ్గా చాలా ఇదిగా రావాలి, థిక్గా. దీంట్లోనే ఇప్పుడు ఒక హాఫ్ టీ స్పూన్ వరకు కసూరి మేతిని కూడా యాడ్ చేసేసి స్టవ్ వెలిగించుకొని ఒక 10 మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకున్నామంటే చాలా అంటే చాలా బాగుంటుందన్నమాట. లో ఫ్లేమ్లో పెట్టి మాత్రమే ఇలాగ కలుపుకుంటూ కుక్ చేసుకోండి, ఎందుకంటే కసూరి మేతి వేసాం కాబట్టి. సో ఆ ఫ్లేవర్ అంతా కూడా కూరకి పట్టడానికి చాలా బాగుంటుందన్నమాట. పాలు వేసిన తర్వాత స్టవ్ వెలిగించుకోండి. స్టవ్ వెలిగించేసి పాలు వేయకండి, పాలు విరిగిపోతాయి అన్నమాట. సో అప్పుడు మనకి మంచి టెక్స్చర్ రాదు. అది అంతా చల్లారిన తర్వాత రెండు మిక్స్ చేసుకుంటే మనకి ఈ టెక్స్చర్లో అయితే వస్తుందన్నమాట. నిజంగా చాలా సింపుల్గా అయిపోయింది కదండి ఈ రెసిపీ. కనుక మీరు కూడా ఒక్కసారి చూసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెసిపీ ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching this video.